ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇంటి చుట్టూ ఏం జరుగుతోంది? ఇప్పుడు రాష్ట్రం అంతా ఇదే చర్చ. అంటే ఒక రకంగా ఆయన ఇంటి పక్కన ఏదో అక్కడ ఎవరో కావాలని మంటలు చెలరేగారా, లేదంటే వీళ్ళే పేపర్లు తగలబెట్టారా ఏంటనేది క్లారిటీ లేదు. కానీ దానికి సంబంధించి అక్కడ సీసీ ఫుటేజ్ ఇమ్మంటే మాత్రం వైసీపీ అందుకు ససేమిరా అందట. అందుకే మొత్తం అంటే జగన్మోహన్ రెడ్డి గారి భద్రతకు సంబంధించి ప్రశ్నలు లేవనెత్తుతున్న నేపథ్యంలో ప్రభుత్వమే Jagan ఇంటి చుట్టూ సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తోంది, ఏర్పాటు చేసింది ఆల్రెడీ. అయితే దీనికి సంబంధించి మొత్తం ఈ కెమెరాలను తాడేపల్లి పోలీస్ స్టేషన్ నుంచి ఆపరేట్ చేస్తారు. Jagan ఇల్లు అలాగే వైసీపీ ఆఫీసులో ఏం జరుగుతుంది, ఎవరు వచ్చిపో వచ్చిపోతున్నారు అన్న విషయం ఎప్పటికప్పుడు ప్రభుత్వం తెలుసుకునేందుకు వీలు వీలు కల్పించేందుకు ఈ కెమెరాలు ఏర్పాటు చేశారు అనేది. ఈ పరిణామం వల్ల ఇప్పటికిప్పుడు వైసీపీకి పెద్దగా నష్టం లేకపోయినా భవిష్యత్తులో రాజకీయంగా ఇబ్బందికర పరిస్థితులు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయని చెప్తున్నారు. వైసీపీ నేతలతో నిరంతరం టచ్లో ఉండే నేతలు ప్రభుత్వ వ్యతిరేకులను సులువుగా గుర్తించేలాగా ప్రభుత్వం Jagan ఇంటి వద్ద ఉన్న సీసీ కెమెరాలను ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది అనేది. Jagan భద్రతపై ఆందోళన వ్యక్తం చేస్తున్న వైసీపీ వైసీపీ ఆఫీసు సీసీ కెమెరా ఫుటేజ్ని ఇస్తే ఈ పరిస్థితి తలెత్తేది కాదు. ఏదైనా Jagan ఇంటికి నిఘాకు వైసీపీయే ప్రభుత్వానికి వీలు కల్పించింది అనేది ఒక టాకు. కొద్ది రోజుల క్రితం Jagan ఇంటి పరిసరాల్లో ఎండిన గడ్డి తగలబడింది. వాస్తవానికి ఈ గడ్డికి నిప్పు ఎవరు పెట్టారో కానీ అక్కడ చెలరేగిన మంటలు ఇప్పుడు రాజకీయంలో దుమారం రేపాయి. అధికార ప్రతిపక్షాల మధ్య విమర్శలు ప్రతివిమర్శలకు దారితీశాయి. ఈ నేపథ్యంలోనే Jagan భద్రత ఆందోళన వ్యక్తం చేస్తూ ఆయన భద్రత మీద వైసీపీ పోలీసులు ఫిర్యాదు చేసింది. అసలు ప్రమాదం ఎలా జరిగింది, ప్రమాదం దర్యాప్తులో భాగంగా పోలీసులు వైసీపీ కార్యాలయం వద్ద సీసీ ఫుటేజ్ని పరిశీలించాలని కోరారు. అయితే వైసీపీ స్పందించకపోవడంతో భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా ముందస్తు చర్యలుగా ఈ సీసీ కెమెరాలు అయితే పెట్టారు అనేది. వాస్తవానికి ఇంకేముంది, రేపు పొద్దున్న మొన్న మధ్యన ఎప్పుడో Chandrababu నాయుడు గారు జైల్లో ఉంటే అక్కడ సీసీ కెమెరాలు పెట్టి Jagan ఇక్కడి నుంచి చూశారు అనేది. ఇప్పుడు స్వయంగా Jagan ఇంటి చుట్టూనే సీసీ కెమెరాలు పెట్టి ఇప్పుడు Jagan ఇంటికి ఎవరు వస్తున్నారో ఎవరు వెళ్తున్నారో అన్నీ అక్కడి నుంచి ఆపరేట్ చేయొచ్చు, పోలీసులు చూడొచ్చు. రేపొద్దున రాజకీయంగా కూడా ఇబ్బంది. అయితే దీనికి కారణం వైసీపీ ఆ ఫుటేజ్ ఇచ్చుంటే ఏ గొడవ లేకపోయేది, లేక అలా చేయకపోవడం వల్ల ఇప్పుడు ప్రభుత్వం చుట్టూ ఇంటి చుట్టూ కెమెరాలు ఏర్పాటు చేసింది అనేది. మరి ఇది వైసీపీకి కలిసి వస్తుందా? Jagan గారి భద్రత విషయంలో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంగా చూడాలా, లేదంటే దీని వెనక రాజకీయ వ్యూహం ఉందా?